మనం కోరేది కేవలం కులరహిత సమాజమే కాదు, మతరహిత సమాజం కావాలి. కులరహిత మతరహిత సెక్యులర్ ప్రజాస్వామిక దేశం కోరుతున్నాం మనం. కులం మతం మతం అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుడి మీద వచ్చింది. దైవ కేంద్ర ఆస్తికత్వం, దైవ కేంద్ర సిద్ధాంతం. మనం మూఢనమ్మకాల నిర్మూలన చాలా కృషి చేస్తాం, అందరం కృషి చేస్తున్నాం, ప్రతి ఒక్కరూ మూఢనమ్మకాల కోసం కృషి చేస్తాం. అయినా మూఢనమ్మకాలు అలాగే ఉంటున్నాయి. దీనికి కారణం ఏంటంటే ఆస్తికత్వం. ఈ ఆస్తికత్వం మూలం ఏంటి? మతం. ఆ మతం దేని మీద ఆధారపడి ఉంది? దైవ కేంద్రమే ఉంది. ఎన్నో రకాల ఆచారాలు, సాంప్రదాయాలు, కర్మ, దురదృష్టం, నుదిటి రాత, చెప్పనవసరం లేదు సార్. పూర్వజన్మ, పునర్జన్మ, మోక్షం, ఇలా పిచ్చి పిచ్చి చెత్త చెదారం అంతా ఈ మతాచారాలను బట్టి ఉన్నాయి. అంచేత మనం కేవలం మూఢనమ్మకాలను ఖండిస్తే సరిపోదు, దేవుడు లేరని చెప్పాల్సిందే, మతాన్ని పూర్తిగా వ్యతిరేకించాల్సిందే. మతాన్ని మతాచారాల్ని వ్యతిరేకించకపోతే ఈ మూఢనమ్మకాలు ఎలాగ ఉంటాయి? ఒక బాబా పోతే ఇంకో బాబా వస్తాడు, ఒక స్వామి పోయి స్వామీజీ పోయి ఇంకో స్వామీజీ వస్తాడు. మనకు అంటే స్పష్టంగా ఈ మూల ఈ మూఢనమ్మకాలు ఈ బాణమతి కావచ్చు, చేతబడి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అన్నిటికీ మూలం ఈ దేవుడు, అలౌకిక శక్తులు ఇవన్నీ కూడా దే దైవ దైవ మతం ద్వారానే వచ్చాయి. మతానికి మూలం దేవుడు, దైవ కేంద్రం. అది గుర్తుంచుకోండి. అదే కేవలం కులలేని లాంటి సరిపోదు. మనుషుల్లో దాస దాస బానిస ప్రవృత్తి, బానిస వ్యక్తి ఎక్కడి నుంచి? మానవుడు నిమిత్త మాత్రుడు. దేవుడి ఆజ్ఞ లేదు ఎవడు చేయమని కొట్టదు, అగ్గి గడ్డిపోతాడు కదలదు. అంతా దైవ నిమిత్తే, అంతా దైవ దైవం మీద ఆధారపడడం. మనిషిలో ఉన్న స్లేవ్ మైండ్ని, బానిస ప్రవృత్తిని కొట్టాలంటే దైవభావాన్ని కొట్టాల్సిందే. మనిషిలోనే బా బానిస ప్రవృత్తి ఉంది. ఒక వ్యక్తి స్వేచ్ఛని, వ్యక్తి స్వతంత్రాన్ని, కర్తృశక్తిని, సృజనాత్మకతని పెంచాలంటే దేవుడు కొట్టాలి, మతాన్ని కొట్టాలి, మానవ స్వేచ్ఛ. దానికి కావాల్సింది మానవవాదం. అది అది హేతువాదం అనండి, రేషనలిజం అనండి, ఫ్రీ థింకర్స్ అనండి, నాస్తికత్వం అనండి, ఏదనండి, దేవ దేవుణ్ణి మతాన్ని పూర్తిగా వినాడమే. అంచేత మనం తెలుసుకోవాల్సింది కేవలం మూఢనమ్మకాలను ఖండిస్తే సరిపోదు. మా అలాగే ManavaVikasaVedikaలో ఆ కార్యప్రణాళిక నిజంగా చాలా గొప్పగా అన్ని రకాల ఆనాడు చార్వాకు నుంచి ఈ రోజు ఘోర ప్రవేశపెట్టిన బాధిత Atheism వరకు కూడా మానవుడు, మానవ స్వేచ్ఛ, మానవ సృజనాత్మకత, మానవ స్వాతంత్ర్యం అది అది గుర్తుంచుకోండి. అప్పుడే మనం కోరిన కోరినట్టు నవసమాజం వస్తుంది, అప్పుడే మనం కోరిన నవమానవం వస్తుంది. దీన్ని పురస్కరించుకునే రేపు జనవరి నాలుగు ఐదు తేదీల్లో విజయవాడలో పన్నెండవ ప్రపంచ నాస్తిక సభలు జరుగుతున్నాయి. భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి ప్రతినిధులు పాల్గొంటున్నారు. ఆల్రెడీ అన్ని ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది రాష్ట్రాలు చూస్తారు. మామూలుగా ప్రతిసారి ఇప్పుడు పన్నెండు జరుగుతున్నాయి. ప్రతి పై ఇంతకుముందు జరిగిన అన్ని కార్యక్రమాలకు కూడా ఈ విదేశాల నుంచి దాదాపు ఇరవై ముప్పై దేశాల నుంచి ప్రతినిధులు పాల్గొన్నారు. అందరూ నాస్తికులు, హేతువాదులు, ఇలా ఉన్న అన్ని సంఘాలని మార్పు ఎవరు కోరుతున్నారు వాళ్ళందరూ వస్తున్నారు. మీరందరూ కూడా రావాల్సిన కోరుతున్నారు. రెండు రెండు రోజులు దానికి వీరమణి గారు తప్పకుండా వస్తారు. ఇవాళ ఆయనకు అనారోగ్యం ఉంది. ఇప్పుడు ఆయన దగ్గర నేను నెక్స్ట్ తీసుకున్నాను, వస్తారని మళ్ళీ చెప్పారు. తప్పకుండా కుమరేషన్ అయితే వీరమణి గారు కూడా వస్తారు రోజున. అంటే వీరమణి గారి సందేశం అప్పుడు ఉంది. మీరందరూ కూడా రావాలని కోరుతున్నాను. జనవరి నాలుగు ఐదో తేదీ నాస్తిక కేంద్రంలో, నాస్తిక కేంద్రంలో నిరాది నాస్తిక కేంద్రం ఒక చైతన్య స్రవంతి. నాస్తిక కేంద్రం ఇప్పుడు యువతని బాగా ముందు రేపు అనుకోకుండా రేపు ఈ కార్యక్రమాల్లో కేవలం యువత రెండు మూడు వందల మంది పాల్గొంటున్నారు. అప్పుడే ఆల్రెడీ మేము రిలీజ్ చేస్తున్నాం, మేమే లిమిట్ చేస్తున్నాం. Two to three hundred youth. మన పెద్దవాళ్ళ పలుకు నా వయసు కూడా ఎనభై ఆరు సంవత్సరాలు, మీరందరూ కూడా దాదాపు నలభై ఏడు పైన ఐదు డెబ్బై ఆరు అంటున్నారు. యువత కావాలి, యువశక్తి కావాలి, నవశక్తి కావాలి, నవ జాగృతి కావాలి. అప్పుడే నవ యుగాల కోసం రాబోయే యుగం రాబోయే రా నాస్తిక యుగాన్ని, నాస్తికత్వం ఉంది, దాంట్లో డౌట్ లేదు. మానవ మానవ అది హ్యూమనిస్టం కాదు, Humanism కావచ్చు, రేషనలిజం కావచ్చు, ఏదైనా కాదండి. వచ్చే యుగం నాస్తిక యుగమే. దానికోసం మనం కృషి చేయాలి. అప్పుడే చక్కగా అందరూ సమానంగా మానవత్వం. ఫిఫ్టీ వన్ ఏహెచ్ ఆర్టికల్లో మనకి ఏదైతే ScientificTemper లేదా scientific knowledge and humanism reforms అన్నామో అవి తప్పకుండా సాధ్యమవుతాయి. దానికి మనందరం కృషి చేద్దాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ManavaVikasaVedika సాంబశివరావు గారికి, మా తుమ్మా భాస్కర్ గారికి, తగ్గిన అందరికీ కూడా అభినందిస్తూ అందరికీ సెలవుతున్నాను. JaiInsaan. JaiInsaan అంటే అర్థం ఏంటంటే అందరూ జై శ్రీరామ్, జై భగవాన్ అంటారు. నో, మానవుడే దేవుడు లేడు, దెయ్యం లేదు, అలౌకిక శక్తి లేదు, ఏం లేదు. ఉన్నది మానవుడే. ఈ ఈ మానవ ఈ సమాజం నిర్మించేది మానవుడే. ఈ మానవుడి తప్ప ఇంకోటి కాదు అసలు. నీకు ఏ శక్తి లేదు, మానవుడే. అంతే అటువంటి మానవుడికి మనం విజయం పలికి వాడికి మనం అందరం కలిసి కృషి చేయాలి. మనలోని వ్యక్తి స్వేచ్ఛని, భారత వ్యక్తి తీసేయండి, స్వేచ్ఛ వ్యక్తి స్వేచ్ఛని, స్వాతంత్ర్యాన్ని, సృజనాత్మకతని, క్రియేటివిటీని తీసుకురండి. ఎప్పుడైతే బాగుంటుంది. అందుకోసం JaiInsaan.